హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మరి ఫిష్ కర్రీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. వాటి కోసం అయితే నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇవి ఇట్లా పొయ్యి మీద కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా పొయ్యి మీద కాల్చుకుంటే బాగుంటుందండి. కారం తక్కువ తింటాం కాబట్టి నేను మూడే తీసుకున్నాను. రెండు ఇట్లా కాల్చుకోవాలి, రెండు మామూలుగా వేపుకోవాలి. ధనియాలు కూడా లైట్గా వేపుకున్నానండి, మిక్సీ పట్టుకున్నాను. ఇవి కూడా రోట్లో నూరుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, మిక్సీలో అయితే పట్టుకుంటున్నాను. లోపల ఉల్లిగడ్డ మొత్తం ఉడికిపోయింది. అట్లా పొయ్యి మీద కాల్చినప్పుడు లోపల ఉల్లిగడ్డ మంచిగా ఉడికితే భలే టేస్ట్ ఉంటుందండి. నాకు తెలిసినట్టు నేను వండాను, మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి. పచ్చిమిర్చి కూడా మూడు పావు కిలోలు కాబట్టి కారం తక్కువ తింటాం కాబట్టి మూడే పచ్చిమిర్చి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా పేస్ట్ అయిందో. వాటికి కావాల్సిన చూడండి, ఉల్లిగడ్డ, పసుపు కొంచెం, అల్లం, వేంపిన సారీ ఇది మసాలా, అది వేంపిన ధనియా పౌడర్, కొత్తిమీర, పుదీనా, మనం ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాం చూడండి అది ఉల్లిగడ్డ. ఇక ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసుకొని కూడా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కచ్చపచ్చగా ఇట్లా మిక్సీ చేసుకున్నది ఇట్లా కొంచెం గ్రేవీ టైప్ కావాలంటే పులుసు కదా, ఇట్లా పెట్టుకోవాలి. చింతపండు కూడా పులుపు తక్కువ తింటాం కాబట్టి మీకు చింతపండు కూడా కొంచెమే తీసుకున్నానండి. గిన్నె అయితే పెట్టుకున్నాను, అందులో ఆనియన్స్ ఇట్లా వేగాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అండి, అది వేసుకొని పసుపు వేసుకోవాలి. కొంచెం అది మంచిగా మరిగి ఆయిల్ పైకి వచ్చేదాకా చూసి అల్లం వేసుకోవాలండి. అల్లం ఫస్టే వేసుకుంటే గిన్నె కంటుకొని మాడిపోతుంది అన్నమాట. అందుకే కొంచెం నూనె పైకి వచ్చినాక వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర అయితే వేసుకున్నాను. కారపొడి కూడా ఫస్టే వేస్తానండి నేను. వేసి కొంచెం పులుసు పోసి, మా ఆయనకు పులుసు అంటేనే బాగా ఇష్టం, సో పులుసే పెట్టిన. ఫ్రై అయితే మాత్రం ముక్కలకు పసుపు, కారం ఇట్లా అన్నీ ఆయిల్ మసాలాలు అన్నీ అంటించుకొని ముందే అంటించుకొని పెట్టుకొని ఫ్రై చేస్తాను. ఇక పులుసు అంటే ఇలాగే చేస్తానండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you.